రాష్ట్ర రాజధానిలో ప్రభుత్వ ఆస్తులు, విలువైన స్థలాలతో పాటు విపత్తు సమయంలో ప్రజలను ఆదుకునేందుకు ప్రభుత్వం హైడ్రా పేరుతో ప్రత్యేకంగా స్వతంత్ర వ్యవస్థను ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి చైర్మన్గా, మంత్రులు సభ్యులుగా ఉండనున్న హైడ్రా ఏర్పాటుపై అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు హైడ్రా విధి విధానాలు, పరిధిని నిర్దేశిస్తూ మార్గదర్శకాలను విడుదల చేసింది.
రాజధాని ప్రజల్ని విపత్తుల నుంచి రక్షించేందుకు ప్రభుత్వ ఆస్తుల రక్షణ, నిబంధనల ఉల్లంఘనపై కఠిన చర్యలు తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం నూతన వ్యవస్థను ఏర్పాటు చేసింది. Hyderabad disaster response and asset protection agency HYDRAA పేరుతో స్వతంత్ర వ్యవస్థకు రూపకల్పన చేస్తూ అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. ఆ సంస్థ నిర్మాణం, బాధ్యతలు, విధి విధానాలతో కూడిన జీవో 99ని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి విడుదల చేశారు. జీహెచ్ఎంసీ పరిధితో పాటు శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, గ్రామ పంచాయతీల పరిధిలోని 2000 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో హైడ్రా పనిచేయనుంది. జాతీయ సగటు కన్నా అధికంగా తెలంగాణలో ఏటా 3.2% మేర పట్టణ జనాభా పెరుగుతోంది. అందులో హైదరాబాద్ వాటా అధికంగా ఉన్న నేపథ్యంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్కు రక్షణ కవచంగా ఉండాలనే ఉద్దేశంతో హైడ్రాను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రభుత్వం పేర్కొంది. ఒకే వేదిక ద్వారా ప్రజలకు నాణ్యమైన సేవలు అందుతాయని ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేసింది. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ఐజీ ర్యాంకులోని ఐపీఎస్ అధికారి రంగనాథ్ను జీహెచ్ఎంసీలోని ఈవీడీఎం డైరెక్టర్గా నియమించింది. ఇప్పుడు హైడ్రాకు ఆయనే కమిషనర్గా విధులు నిర్వర్తించనున్నారు. అలాగే జీహెచ్ఎంసీకి చెందిన విజిలెన్స్, ఎన్ఫోర్స్మెంట్ విభాగాలు బల్దియాలో గతంలో మాదిరిగానే కొనసాగనున్నాయి. జీహెచ్ఎంసీతో పాటు రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోని ఇతర ప్రాంతాలకు విపత్తుల రక్షణ కల్పించే విషయమై సమగ్ర ప్రణాళికను హైడ్రా రూపొందించాలి. రాష్ట్ర, ఇతర రాష్ట్రాలు, జాతీయ స్థాయి విపత్తు స్పందనా బృందాలు, వాతావరణ శాఖ, నేషనల్ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీల్ని సమన్వయం చేసుకుంటూ వాతావరణ సమాచారాన్ని పరిశీలిస్తూ ఎప్పటికప్పుడు రక్షణ చర్యలు చేపట్టడం హైడ్రా బాధ్యత. జీహెచ్ఎంసీ, స్థానిక సంస్థల పరిధిలోని పార్కులు, లేఅవుట్లు, ఖాళీ స్థలాలు, పరిశ్రమల శాఖ స్థలాలు, జలవనరుల ఆక్రమణలపై ఫిర్యాదుల్ని స్వీకరిస్తూ విచారణ చేపట్టడం, ఆక్రమణల్ని అడ్డుకోవడం, చెరువుల్ని కబ్జాల నుంచి రక్షించడం హైడ్రా విధులు. ఈ క్రమంలో జిల్లా కలెక్టర్లు, జీహెచ్ఎంసీ కమిషనర్, పోలీస్ కమిషనర్లు, ఇతర శాఖల అధికారులు హైడ్రాకు సహకారం అందించాలని ప్రభుత్వం ఆదేశించింది. భవన నిర్మాణ అనుమతులు, నిబంధనల ఉల్లంఘన, శిథిల భవనాలు, పౌరుల భద్రతకు సంబంధించిన పరిస్థితుల్లో ప్రైవేటు ఆస్తుల్ని పరిశీలించే అధికారం ఈ విభాగానికి ఉంటుంది. అలాగే నియమ నిబంధనల ప్రకారం అనధికార ప్రకటనలు, అక్రమ నిర్మాణాలపై న్యాయపరమైన చర్యలు తీసుకోవచ్చు. సంస్థ నిర్మాణానికి ఎంతమంది సిబ్బంది, ఏ ఏ హోదాల్లో ఏ మేరకు అవసరం, వారికి శిక్షణ ఇవ్వడం, కావలసిన వాహనాలు, సామాగ్రి, నిధులు, భవనాలు, వాటి నిర్వహణ వంటి అంశాలతో కమిషనర్ సమగ్ర ప్రణాళికను రూపొందించి ప్రభుత్వానికి అందజేయాలని సూచించింది. అందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తామని తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, ఇతర స్థానిక సంస్థల నుంచి హైడ్రాకు నిధుల కేటాయింపు ఉంటుంది.
అలాగే అగ్నిమాపక చట్టం 1999 ప్రకారం ఆ శాఖ డైరెక్టర్ జనరల్ ఆధ్వర్యంలో అగ్నిమాపక ఎన్ఓసీలు జారీ చేసే విషయమై హైడ్రా భవనాల్లో తనిఖీలు చేపట్టే అధికారాన్ని ఇచ్చారు. అంతేకాకుండా ట్రాఫిక్ పోలీసులతో సమన్వయం చేసుకోవడం, వాహన రద్దీని తగ్గించేందుకు అవసరమైన చర్యలు చేపట్టడం, రోడ్లపై గుంతలు, ముప్పు పొంచి ఉన్న మార్గాలు, వరద ముంపును గురయ్యే కాలనీల్ని గుర్తించి సంబంధిత శాఖల సమన్వయంతో హైడ్రా చర్యలు చేపడుతుంది. హైడ్రా రూపకల్పనలో ప్రభుత్వం రెండు కమిటీల్ని నియమించింది. ముఖ్యమంత్రి చైర్మన్గా పురపాలక, రెవెన్యూ శాఖల మంత్రులు, జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు, జీహెచ్ఎంసీ మేయర్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, డీజీపీ, రెవెన్యూ, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శులు, సమీకృత కమాండ్ కంట్రోల్ కేంద్రం అధిపతి సభ్యులుగా ప్రధానమైన గవర్నింగ్ బాడీ పనిచేయనుంది. విధానపరమైన నిర్ణయాలపై ఈ కమిటీ మార్గనిర్దేశంతో పాటు సమీక్షలు చేయనుంది. అలాగే పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి చైర్మన్గా, ఇతర శాఖలు, విభాగాల ఉన్నతాధికారులు సభ్యులుగా Telangana core urban region disaster management ఉప కమిటీని ఏర్పాటు చేసింది. ఈ రెండు కమిటీల్లోనూ హైడ్రా కమిషనర్ మెంబర్ కన్వీనర్గా ఉంటూ హైడ్రాను ముందుకు తీసుకెళ్లనున్నారు.